Hi viewers, organic sowing ఛానల్కు స్వాగతం. ఈరోజు మన తోటలోని చెట్లకు నేను ఏమేం వేస్తానో చూపిస్తాను. మన తోటలోని మునగ చెట్టుకి ఈ సంవత్సరం కాపు బాగా వచ్చింది. చెట్టు కూడా బాగా హైట్గా వెళ్ళింది. అందువల్ల కొన్ని కాయలు పైన ముదిరిపోయినవి. ఈ కాయలన్నీ కోసి ఆ కొమ్మలన్నీ కొట్టివేశాను టెన్ డేస్ క్రితము. ఆ కాయలను ఎండబెట్టి విత్తనాలు తీస్తున్నాను. ఎవరికన్నా వేసుకోవడానికి ఇస్తాను. ఈ విత్తనాలు తీసేసిన ఈ మునగ కాడలను చెట్ల దగ్గర ఎరువుగా వేయచ్చు, చిన్న చిన్న ముక్కలుగా చేసేసి. మన కిచెన్లో వంట చేసేటప్పుడు బియ్యం కడిగిన నీళ్ళు, పప్పులు కడిగిన నీళ్ళు, కూరగాయలు కడిగిన నీళ్ళు ఇవన్నీ ఈ బకెట్కి, పెరుగు బకెట్కి పోసుకొని ఒక్కో రోజు ఒక్కో చెట్టు దగ్గర పోస్తాను. కొన్ని కుండీల్లో పోస్తాను. మనం వంట చేసేటప్పుడు కూరగాయలైనా కట్ చేస్తాం కదా, ఫ్రూట్స్ తింటుంటాము, వాటి తొక్కలు అవన్నీ ఇలా ప్లేట్స్లో వేసుకొని గార్డెన్లో ఒక పక్కన పేపర్స్ మీద, అట్టపెట్టెల మీద ఎండబెడుతూ ఉంటాను. ఇవి బాగా ఎండాక చిన్న ముక్కలుగా చేసి వేపాకు కలిపి ప్రతి మొక్క దగ్గర, చెట్టు దగ్గర వేస్తూ ఉంటాను. వీటితో పాటు మనం ఎగ్స్ తెచ్చుకున్నప్పుడు వరి పొట్టు వేసి ఇస్తూ ఉంటారు కదా, ఆ వరి పొట్టును కూడా చెట్ల దగ్గరే పోస్తూ ఉంటాను. మరియు ఎండాకులు, ఎండు పూలు, తోటలో వచ్చిన వేస్ట్ అంతా చలికాలం, వర్షాకాలంలో అయితే ప్రతి చెట్టు దగ్గర పూడుస్తూ ఉంటాను. ఎండాకాలంలో అయితే మొదట్లో అలాగే ఉంచేస్తాను. మన తోటలో అయితే ఇంతవరకు వర్మీ compost కానీ పశువుల ఎరువు కానీ నేను యూజ్ చేయలేదు. సంవత్సరం నుంచి వేప నూనె వాడుతున్నాను. అయినా మన తోటలో మంచి కాపు వస్తూనే ఉంది. చెట్లు కూడా బాగా ఎండాకాలమైనా గ్రీనీగా ఉన్నాయి. ఈ సంవత్సరం మామిడికాయలు కొంచెం సైజు తగ్గాయి. అందుకని నెక్స్ట్ ఇయర్ అదే జూన్ నుంచి పశువుల ఎరువు వాడదాం అనుకుంటున్నాను. కలబంద కూడా చిన్న చిన్న పీసెస్ చేసి ప్రతి చెట్టు మొదట్లో వేస్తూ ఉంటాను. దొండ, నిమ్మ చెట్టుకైతే బూడిద కూడా పోస్తూ ఉంటాను. ఇలా ఆర్గానిక్ పద్ధతిలో పెంచటం వల్ల మనకి తోటలో వచ్చిన వెజిటబుల్స్ మంచిగా వంట చేసేటప్పుడు తొందరగా ఉడికిపోతాయి. అయితే బయట కొన్నవి అయితే ఎంతో లేటుగా ఉడుకుతాయి, ముక్కలు ముక్కలు గట్టిగా అలాగే ఉంటాయి. ఈ ఎండబెట్టినవన్నీ చెట్ల దగ్గర వేస్తూ మరి ఒక వీడియో చేస్తాను. మరిన్ని గార్డెనింగ్ వీడియోస్ కొరకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.